Hello friends, ఈరోజు ఇంకో మంచి స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. భూపతి ఒక మున్సిపల్ స్కూల్లో గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తున్నారు. ఆయన తన స్కూల్కి ఆలస్యం అవుతుంది అని తన భార్యకు చెప్తూ తన తలుపు తీసిన వెంటనే తమ అమ్మాయి కనిపిస్తుంది. తమ అమ్మాయితో ఇలా అంటారు, ఏంటమ్మా ఇంత సడన్గా వచ్చావు, అల్లుడు గారు ఎక్కడా అని. అయితే ఆ అమ్మాయి తన తండ్రిని ఎంతో కోపంగా చూస్తూ గసురుకొని లోపలికి వెళ్ళిపోతుంది. అసలు ఆ తండ్రి చేసిన తప్పేంటి? ఆ కూతురు తన తండ్రిని ఎందుకు అంత కోపంగా చూసింది? ఇటువంటి మరిన్ని డౌట్స్ క్లియర్ చేయడానికి ఈ వీడియో పూర్తిగా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? అలానే నా ఛానల్కి కొత్తగా వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలానే ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. భూపతి ఒక మున్సిపల్ స్కూల్లో టీచర్గా చేస్తున్నారు. ఆయన చాలా స్ట్రిక్ట్గా ఉండేవారు. తన పిల్లల విషయంలో కూడా పిల్లలు చాలా క్రమశిక్షణగా ఉండాలి అని అనుకునేవారు. తన కొడుకుని బాగానే పెంచారు, కానీ తన కూతురు విషయంలో ఆయన ఫెయిల్ అయ్యారు. ఎందుకంటే తన కూతుర్ని తన భార్య చాలా గారాబం చేసి పాడు చేసేస్తుంది. ఆ అమ్మాయి పేరు భూమి. భూమి కేవలం చదువుకోవడంలోనే తన దృష్టి మొత్తం పెట్టేది. ఇంట్లో పనులు ఏమీ పట్టించుకునేది కాదు. భూమికి పెళ్లి వయసు వచ్చేసింది. అయితే భూపతి మంచి మంచి సంబంధాలు చూస్తూ ఉంటాడు. కానీ భూమి ప్రతిదానికి ఏదో ఒక వంక పెడుతూ ఉండేది. ఈ అబ్బాయి ఏంటి ఇలా ఉన్నాడు, ఈ అబ్బాయి ఉద్యోగం బాగోలేదు, ఈ అబ్బాయి మరీ ఎత్తుగా ఉన్నాడు, ఈ అబ్బాయి మరీ పొట్టిగా ఉన్నాడు, ఇలా ఏదో ఒకటి వంకలు పెడుతూ ఉండేది. అయితే భూపతికి చాలా కోపం వచ్చింది. ఒకరోజు తను భూమిని ఇలా అంటాడు, సరే నువ్వు ఎవరినైనా ప్రేమిస్తే చెప్పు, ఆ వ్యక్తికి ఇచ్చే పెళ్లి చేస్తామని. అప్పుడు భూమి ఇలా అంటుంది, నేను ప్రేమించడమా, నాకు నచ్చాలి కదా, నేను ఎవరిని ప్రేమించలేదు నాన్న, నువ్వు ఎవరిని చూపిస్తే వాళ్ళనే చేసుకుంటాను అని అంటూనే తన తండ్రి చూపించిన వాళ్ళకి వంకలు పెడుతూ ఉండేది. అయితే మొత్తానికి భూమికి ఒక సంబంధం నచ్చింది. ఆ అబ్బాయి పేరు ప్రకాష్. ప్రకాష్ ఒక బ్యాంక్లో మేనేజర్గా పనిచేస్తూ ఉంటాడు. చాలా నెమ్మదస్తుడు, చాలా మంచి వ్యక్తి. తన తల్లిదండ్రులు కూడా చాలా మంచి వాళ్ళు అని తెలుసుకున్న భూపతి తన బిడ్డకు ప్రకాష్కి ఇచ్చి అంగరంగ వైభవంగా పెళ్లి చేశారు. పెళ్ళి అయిన తర్వాత భూమి యొక్క ప్రవర్తన పూర్తిగా మారిపోయింది. ఇంకా ఇంకా గర్వంతో తమ అత్తామామలను పట్టించుకోకుండా ప్రవర్తిస్తూ ఉండేది. అయితే తమ అత్తామామలు కూడా చిన్నపిల్ల ఏదో తెలియక చేస్తుంది అని తనని క్షమిస్తూ వస్తూ ఉంటారు. అయితే కొత్తలో అయితే క్షమిస్తారు, కానీ తర్వాత తర్వాత కూడా భూమి అలానే ప్రవర్తించడంతో తన అత్తగారు ఒకసారి భూమిని పిలిచి ఇలా అంటుంది, అమ్మ నీకు ఇల్లు కొత్త నిజమే, కానీ నువ్వు వచ్చేసి ఇప్పటికే 8 నెలలు అయిపోయింది, కానీ నువ్వు ఏ పని పట్టించుకోవడం లేదు, నేను ఎందుకు చేయాలి అన్నట్టుగా కూర్చుని పోతున్నావు. నాకు వయసు మీరిపోయింది, నేను నీకు ఈ బాధ్యతలన్నీ ఇచ్చేసి నేను రెస్ట్ తీసుకుందామని అనుకుంటున్నాను అని అంటుంది. దాంతో భూమి ఇలా అంటుంది, ఏంటి రెస్టా, మీరు ఈ ఇంటికి కోడలుగానే వచ్చారు కదా, అప్పుడు మీ అత్తగారు మిమ్మల్ని ఎలా చూశారు, అలానే నన్ను అలా చూద్దామని అనుకుంటున్నారా? నేను చదువుకుని ఉన్నాను, నాకు బయటకు వెళ్ళి బ్రతకడం తెలుసు, మీరు ఎలా పడితే అలా నా మీద అత్యాచారం చేస్తే నేను ఊరుకోను అని అంటుంది. అంతే, అత్తగారు షాక్, ఏంటి ఇప్పుడు నేనేమన్నానని తను అలా ప్రవర్తిస్తుంది, అలా అంది అనుకుంటూ తను భూమికి గట్టిగా చెప్పకుండా తనలో తానే బాధపడుతుంది. రోజులు గడుస్తూ ఉంటాయి. అయితే భూమి అత్తమామగారిని పట్టించుకోకపోవడం, అలానే భర్తను కూడా పట్టించుకోకపోవడం చేస్తుంది.
దాంతో అత్తగారు సరే మేము ఎక్కువ మంది ఉన్నాం కదా, తను పని చేయలేదేమో సరే అనేసి తన కొడుకు కట్టించిన వేరొక ఇంట్లో తనకి వేరొక కాపురం పెడుతుంది. అయినా సరే తన కొడుకుతో చాలా పనులు చేయిస్తూ ఉండేది. తను 10 వరకు పడుకుని లేచేది. తన భర్త అప్పటికే ఆఫీస్ టైం అయిపోవడంతో తనే టీ తాగి తన అమ్మ దగ్గరికి వెళ్ళి టిఫిన్ తిని ఆఫీస్కి వెళ్ళిపోయేవాడు. రోజులు గడుస్తూ ఉండగా ఇంకా భూమి ప్రవర్తనలో మార్పు ఉండదు. అయితే మొత్తానికి భూమి కన్సీవ్ అయింది. బిడ్డ పుట్టాడు. ఈ మధ్య అంటే పెళ్ళై దగ్గర దగ్గరగా 2 సంవత్సరాలు అయ్యాయి. కానీ భార్యాభర్తలు ఇద్దరు సరదాగా కూర్చుని మాట్లాడుకున్న రోజే లేదు. ప్రతిరోజు ఏదో చిరాకుగా తను ఏదో గొప్పది అన్నట్లుగా ప్రవర్తిస్తూ ఉండేది. అయితే అత్తగారిని తన బిడ్డ దగ్గర కూడా రానిచ్చేది కాదు. తన ప్రవర్తనను తట్టుకోలేక అత్తమామలు తన యొక్క తల్లిదండ్రులను పిలుస్తారు. తండ్రి తనని నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తాడు. కానీ భూమి ఏమీ పట్టించుకోదు. కానీ తల్లి మాత్రం తన అల్లుడిదే తప్పు అన్నట్లుగా మాట్లాడుతూ తన కూతుర్ని వెనకేసుకు వస్తూ ఉండేది. అయితే ఏదైనా సమస్య అత్తగారింట్లో అని తెలిసిన వెంటనే తన తండ్రి కొంచెమైనా ఆలోచించేవాడు. కానీ తన తల్లి నా కూతురుదేమీ తప్పు లేదు, అంతా తప్పు నా అల్లుడిదే అన్నట్లుగా నోరేసుకుని పడిపోయేది. ప్రకాష్కి భూమికి మధ్య గొడవలు జరుగుతున్నప్పటికీను ప్రకాష్ ఏ రోజు తనని బాధ పెట్టలేదు. తను తన ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉండేవాడు. ఒకరోజు భూమి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. అయితే బాబు ఏడవడం తను గమనించదు. చాలా అంటే చాలా గట్టిగా ఏడుస్తూ ఉంటాడు. కానీ తను పట్టించుకోకుండా ఫోన్ మాట్లాడుతూనే ఉంటుంది. అప్పుడు అత్తగారు వచ్చి బాబుని ఎత్తుకుంది. అయితే ఒక్కసారిగా భూమి కోపంగా, నా బిడ్డను మీరెందుకు ఎత్తుకున్నారు, నాకు బిడ్డను నాకు ఇచ్చేయండి అంటూ తన అత్తగారి చేతిలోంచి లాక్కుంటుంది. అప్పుడు తన భర్త తనని చూస్తాడు. తనకి కోపం వస్తుంది. మా అమ్మ నా కొడుకుని ఎత్తుకుంటే ఏమవుతుంది అని కోపంలో ఒక్కసారిగా భూమి మీద చేయాడతాడు. తన 2 ఏళ్ల పెళ్లి జీవితంలో తను ఎప్పుడూ తన భార్యని ఒక మాట కూడా అనలేదు. ఒక్కసారిగా ఆ కోపంతో చేయి చేసుకున్నాడు. అంతే, భూమికి చాలా కోపం వస్తుంది. మీరు నన్ను కొట్టారా అంటూ తన బిడ్డను తీసుకుని తన అమ్మగారింటికి వెళ్ళిపోతుంది. అప్పుడు ప్రకాష్ యొక్క తల్లిదండ్రులు, నువ్వెందుకు కొట్టావురా, తన గురించి తెలిసిందే కదా, ఎప్పుడూ అలానే ఉంటుంది, నువ్వు కట్టాల్సిన అవసరం ఏముంది, ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఏ మాటలు చెప్తుందో ఏంటో అని అంటుంది. అప్పుడు ప్రకాష్ ఇలా అంటాడు, ఎన్ని రోజులమ్మా, 2 సంవత్సరాల నుంచి పడుతున్నాం, నాదేముంది, నేను ఆఫీస్కి వెళ్ళిపోతున్నాను, మీరే కదా దాంతో పడుతున్నారు, ఇంట్లో పనేమీ చేయదు, కనీసం మీకు మర్యాద కూడా ఇవ్వదు, అలాంటి దాన్ని ఇంకెన్ని రోజులు ఈ ఇంట్లో ఉంచి మేపాలి అని కోపంగా అంటాడు. అయితే భూమి తన అమ్మగారింటికి బయలుదేరిపోతుంది. అప్పుడే తన తండ్రి, నేను స్కూల్కి వెళ్తున్నాను, నాకు స్కూల్కి వెళ్ళే టైం అయింది అని తన భార్యతో చెప్పి తలుపు తీస్తాడు. అంతే, తన కూతురు కనిపిస్తుంది. తన కూతుర్ని ఇలా అంటాడు, ఏంటమ్మా సడన్గా వచ్చావు, అల్లుడు గారు ఎక్కడా అంటూ బాబును చేతిలోంచి తీసుకుంటాడు. అయితే భూమి ఏమీ మాట్లాడకుండా తన తండ్రిని కోపంగా చూస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. తర్వాత కొంత సమయం అయ్యాక తన తల్లి భూమి దగ్గరికి వెళ్ళి, ఏమైందమ్మా చెప్పు అని అంటుంది.
అప్పుడు భూమి జరిగిందంతా చెప్తుంది. అమ్మ, నా మీద ప్రకాష్ చేయి చేసుకున్నాడు, ఇంకా నేను ఆ ఇంటికి వెళ్ళను. మా అత్తగారు నన్ను చాలా టార్చర్ చేసేస్తుంది, ఎప్పుడు ఆ పని చేయట్లేదు ఈ పని చేయట్లేదు అంటూ నా బుర్ర తినేస్తుంది అని అంటుంది. దాంతో తన తల్లి, సరే అమ్మ నువ్వు వెళ్ళకు, ప్రకాషే మన కాళ్ళ దగ్గరికి రావాలి అని అంటూ కోపంగా అంటుంది. ఆ మాటలు విన్న భూపతికి కోపం వచ్చి, నువ్వే దాన్ని పాడు చేస్తున్నావు, ఏమైంది నువ్వు తిన్నంగా చెప్పు, నువ్వేం చేసావు, ఆ తర్వాత వాళ్ళు ఏం చేశారో చెప్పు అని కోపంగా అంటాడు. అప్పుడు భూమి ఇలా అంటుంది, మీరు చిన్నప్పటి నుంచి అంతే, నన్ను ఎప్పుడు తప్పు పడుతూనే ఉంటారు, అతను నా మీద చేయి చేసుకున్నాడు, మీకు కొంచెం కూడా కోపం రావడం లేదా అని అంటుంది. అప్పుడు భూపతి ఇలా అంటాడు, నా పెంపకంలోనే ఏదో లోపం ఉండి ఉంటుంది, ఆ అబ్బాయి ఎంత మంచివాడో ఊర్లో అందరికీ తెలుసు, నువ్వు ఎలాంటి దానివో కూడా ఊర్లో అందరికీ తెలుసు అంటూ తన అల్లుడిని వెనక వేసుకుంటూ తన కూతుర్ని తిడతాడు. అప్పుడు భూపతి భార్యకి కోపం వచ్చి, అదేంటండి అలా అంటారు, మీరు మన అమ్మాయిని ఎందుకు తిడుతున్నారు అని అంటుంది. దాంతో భూపతి, నువ్వు నోరు మూయి, లేదంటే నేను నీ మీద చేయి చేసుకోవాల్సి వస్తుంది అని అంటాడు. దాంతో భూపతి భార్య సైలెంట్ అయిపోతుంది. రోజులు గడుస్తూ ఉంటాయి. భూమి తన భర్త ప్రకాష్ తప్పు తెలుసుకుని తన దగ్గరికి వస్తాడేమో అని ఆలోచిస్తూ ఉంటుంది. కానీ ప్రకాష్ నుంచి ఒక్క ఫోన్ కాల్ కూడా ఉండదు. భూమి అన్నయ్య ప్రసాద్ కూడా ఒక గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తూ ఉంటాడు. తనకు పెళ్లి కూడా జరిగింది. తన పెళ్లి జరిగి 6 నెలలు అవుతుంది. 6 నెలల్లో ఒక్కసారి కూడా తన అత్తమామ తన కోడల్ని ఏ మాట అనలేదు. కానీ భూమి వచ్చాక తన వదిన మీద ఎన్ని మాటలు చెప్తుందంటే, వదిన నీకు పని చేయడమే రాదు, ఏంటి వదిన అలా చేస్తున్నావు, ఏంటి వదిన ఇలా చేస్తున్నావు అంటూ ప్రతిరోజు తన వదినని తన మాటలతోనే టార్చర్ పెడుతూ ఉండేది. అయితే ఒకరోజు తన వదినకి కోపం వచ్చి, ఏమైంది నీకు, నేను 6 నెలలైంది ఇక్కడికి వచ్చి, అత్తయ్య మావయ్య నన్ను ఏ రోజు ఏమీ అనలేదు, కానీ నువ్వు వచ్చినప్పటి నుంచి నువ్వు నన్ను ఏదో ఒకటి అంటూనే ఉంటున్నావు. మా అత్త మామకి నేను ఇవ్వవలసిన గౌరవం ఇస్తున్నాను, అలానే నా భర్తని చాలా మర్యాదగా చూసుకుంటున్నాను అని అంటుంది. దాంతో భూమికి చాలా కోపం వస్తుంది. అయితే మరుసటి రోజు తన అన్నతో ఇలా అంటుంది, వదిన నోరు చాలా లేస్తుందన్నా, అసలు నన్ను పట్టించుకోవట్లేదు, నాకు ప్రతి పని చెప్తుంది, నేను ఎలా చేస్తాను, ఇంట్లో ఇద్దరు ఆడళ్ళు ఉన్నారు, వాళ్ళు చేయలేరా, నేనెందుకు చేయాలి ఇంట్లో పని అని కోపంగా అంటుంది. అప్పుడు ప్రసాద్ ఇలా అంటాడు, నేను తన పని చూస్తాను, నువ్వు బాధపడకు చెల్లె అని అంటాడు. ఆ తర్వాత ప్రసాద్ తన భార్య దగ్గరికి వెళ్ళి కోప్పడతాడు. ఈ విషయాలు అన్నింటినీ గమనిస్తున్న భూపతి మనసులో ఇలా ఉంటుంది, ఇది దీని కాపురాన్ని చెడగొట్టుకుని వచ్చింది, మరలా నా కొడుకు కాపురాన్ని కూడా చెడగొడదామని చూస్తుంది. దీనికి తన భర్త విలువ తెలియాలి, కానీ దీని తల్లి ఉన్నంత వరకు దీనికి ఆ విషయం తెలియదు, దీని తల్లిని ఎక్కడికైనా పంపించాలి అని అనుకుంటూ తన కొడుకు ప్రసాద్ని పిలిపిస్తాడు. ప్రసాద్ని పిలిపించి ఇలా అంటాడు, చూస్తున్నావు కదా నీ చెల్లి ప్రవర్తన ఎలా ఉందో, కోడలు వచ్చి 6 నెలలైంది, ఏ రోజు మా గురించి తప్పుగా మాట్లాడలేదు.
నీ చెల్లి తన కాపురాన్ని పాడు చేసుకుంది, మళ్ళీ ఇక్కడికి వచ్చి నీ కాపురాన్ని కూడా పాడు చేస్తుంది, దాన్ని ఎలాగైనా తన భర్త దగ్గరికి పంపాలి అని అంటాడు. అప్పుడు ప్రసాద్ ఇలా అంటాడు, ఏముందిలే నాన్న, తనే వెళ్ళిపోతుంది, నువ్వు తన మీద ఏం కోపడకు సరేనా అని అంటాడు. అప్పుడు భూపతి ఇలా అంటాడు, నువ్వు నా మాట వింటావా లేదా అని కోపంగా అడిగిన వెంటనే ప్రసాద్, సరే నాన్న నేను నీ మాట వింటాను, ఏంటో చెప్పు అని అంటాడు. అప్పుడు భూపతి ఇలా అంటాడు, మీ అమ్మని వెంటనే తీసుకుని వెళ్ళి మీ అమ్మమ్మ గారింట్లో వదిలేయి, ఏదో ఒకటి చెప్పు, మీ అమ్మమ్మకి ఒంట్లో బాగోలేదనో మీ తాతయ్యకి బాగోలేదనో, వెళ్ళి ఒక నెల రోజుల పాటు మీ అమ్మ అక్కడ ఉందంటే నీ చెల్లి ఇక్కడ సెట్ అయిపోతుంది అని అంటాడు. దాంతో ప్రసాద్ తన తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మ అమ్మమ్మకి బాగోలేదంట, నిన్ను చూడాలని అంటుందంట, పద మనం ఒకసారి అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి వద్దాం అని అంటాడు. దాంతో సరేరా వెళ్దాం పద, అమ్మ భూమి నువ్వు రెడీ అవ్వు, అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి సాయంత్రం కల్లా వచ్చేద్దాం అని అంటుంది. దాంతో అప్పుడే భూపతి ఇలా వచ్చి, ఏంటి బుద్ధుందా, అత్తయ్య గారికి బాగోలేదంట, నువ్వు వెళ్ళి ఒక 4 రోజులు ఉండిరా సరేనా, భూమి ఎక్కడికి రాదు, భూమి ఇక్కడే ఉంటుంది, కోడలికి చేదోడు వాదోడుగా ఉంటుంది, ఇంటింట పని కోడలు ఒక్కదే చేయాలా ఏంటి అని అంటాడు. దాంతో భూపతి భార్య సరే అయితే నేను బయలుదేరతాను అంటూ తన తల్లి దగ్గరికి వెళ్ళిపోతుంది. తర్వాత రోజు నుంచి ప్రసాద్ యొక్క భార్య 10ంటికి లెగడం స్టార్ట్ చేస్తుంది. దాంతో ఒకసారి భూమి, ఏంటి ఈరోజు 10ంటికి లేచావు, అన్నయ్య స్కూల్కి వెళ్ళొద్దా, వాడేం తినొద్దా అని కోపంగా అంటుంది. అప్పుడు తన వదిన ఇలా అంటుంది, నువ్వు ఉన్నావు కదా మీ అన్నయ్యకి పెట్టడానికి, ఏదైనా వండి పెట్టొచ్చు కదా అని కోపంగా అంటుంది. తన వదిన ఎప్పుడు తనతో అంత గట్టిగా మాట్లాడదు, ఏంటి వదినకి ఏమైంది సడన్గా ఇలా మాట్లాడుతుంది అని అనుకుంటుంది. ఒకసారి భూపతి స్కూల్ నుంచి వచ్చి అమ్మ మంచినీళ్ళు తీసుకురా అని అంటూ ఉంటాడు. అప్పుడు ప్రసాద్ భార్య ఫోన్ మాట్లాడుతూ బిజీ అయిపోతుంది. తన మామగారు వచ్చింది కూడా పట్టించుకోదు. దాంతో కోపంగా భూమి తన తండ్రికి మంచినీళ్లను ఇచ్చి తన వదిన దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది, నాన్న పిలుస్తున్నారు, నీకు వినిపించలేదా వదిన అని. అప్పుడు తన వదిన ఇలా అంటుంది, ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉన్నానా అని. దాంతో భూమి ఏంటి ఈమె ఇలా ప్రవర్తిస్తుంది, ఎప్పుడు లేనిది, అమ్మకి నేను ఒకసారి ఫోన్ చేసి ఈమె గురించి చెప్పాలి అని అనుకుంటూ తన తల్లికి ఫోన్ చేస్తుంది. తన తల్లి ఫోన్ తన తండ్రి దగ్గరే ఉంటుంది. దాంతో తన తల్లితో మాట్లాడడం కూడా కుదరదు. తన వదిన పూర్తిగా ఇంటి పని చేయడమే మానేస్తుంది. భూమి ఇంట్లో పని మొత్తం చేసి తన అన్నకు క్యారేజ్ పెట్టి పంపిస్తూ ఉంటుంది. అలానే తన బిడ్డని చూసుకుంటూ ఉంటుంది. కానీ ఒక్కసారి కూడా తన వదినతో ఏమీ మాట్లాడదు. అయితే రోజులు గడుస్తూ ఉంటాయి. దగ్గర దగ్గరగా తన తల్లి వెళ్ళి 15 రోజులు అయిపోతుంది. భూమి తన పని చేయలేక చచ్చిపోతూ ఉంటుంది. అప్పుడు ఒకరోజు కోపంగా తన తండ్రి దగ్గరికి వెళ్ళి, నేను నా భర్త దగ్గరికి వెళ్ళిపోతాను, ఈ పని నేను చేయలేకపోతున్నాను నాన్న అని కోపంగా అంటుంది. అప్పుడు తన తండ్రి ఇలా అంటాడు, నీ భర్తదే తప్పు కదమ్మా, నీ భర్త నీ కాళ్ళ దగ్గరికి రావాలి కదా, అతను వచ్చేంత వరకు నేను నిన్ను ఎక్కడికి పంపించను అని అంటాడు. దాంతో భూమి ఏడుస్తూ, లేదు నాన్న నేను వెళ్ళిపోతాను అని అంటుంది. దాంతో భూపతి ఇలా అంటాడు, సరే నువ్వు ఒక గట్టి రీజన్ చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని. అప్పుడు భూమి ఇలా అంటుంది, నేను ఇంట్లో పని చేయలేకపోతున్నాను, చాలా అంటే చాలా పని ఉంటుంది, అందుకని నేను మా అత్తగారింటికి వెళ్ళిపోతాను అని అంటుంది. అప్పుడు భూపతి ఇలా అంటాడు, నీ వదిన ఒక 15 రోజులు ఇంట్లో పని చేయకపోతే నీకు అలా ఉందా? నువ్వు 2 సంవత్సరాలు అయింది పెళ్ళయి, మీ అత్తగారింట్లో ఉన్నావు. ఏ రోజైనా మీ అత్తగారు నీతో గట్టిగా అయినా మాట్లాడిందా? మొత్తం పని చేస్తూ ఉండేది. ఏ రోజైనా అత్తయ్య గారు నేను ఇది చేస్తాను అని అన్నావా? ఎప్పుడూ వాళ్ళ మీద నోరేసుకుని పడిపోవడమే. నీ భర్త నిజంగానే బ్యాంక్ మేనేజరే, అతని దగ్గర డబ్బులు ఉన్నాయి, నీకు గర్వం ఉండొచ్చు, కానీ నీ గర్వం ఎవరి వల్ల వస్తుంది? నీ భర్త వల్లే కదా. మరి అతన్ని ఎంత మర్యాదగా చూసుకోవాలి? ఏనాడైనా తనతో ప్రేమగా కూర్చుని మాట్లాడావా అని కోప్పడతాడు. అప్పుడు భూమి తన తండ్రి యొక్క కాళ్ళ మీద పడి ఇలా అంటుంది, అవును నాన్న, నేను చాలా తప్పు చేశాను, మా అత్తగారు చాలా మంచిది. ఈ 15 రోజులు వదినను చూస్తే నన్ను నేను చూసుకున్నట్లే అనిపించింది. నాకు తనని చూసిన వెంటనే ఎంత కోపం వచ్చిందో, కానీ నేను తనని ఎప్పటికప్పుడు తిడుతూనే ఉన్నాను. కానీ మా అత్తగారు మాత్రం నన్ను ఏ ఒక్క రోజు కూడా కోపంగా మాట్లాడిందే లేదు, ఎప్పుడూ నచ్చ చెబుతూనే ఉండేది. నేనే బాగా చదువుకున్నాను అని తల పొగరుతో ప్రవర్తించాను అని అంటుంది. తర్వాత తన తండ్రి తనని తీసుకుని తన భర్త దగ్గరికి వదిలి వస్తాడు. భూమి తన అత్తగారింటికి వెళ్ళిన వెంటనే తన అత్తయ్య మామయ్య కాళ్ళ మీద పడి తన వాళ్ళను క్షమాపణ అడుగుతుంది. తర్వాత తన భర్తను క్షమాపణ అడుగుతుంది. తర్వాత భూమి తన అత్తమామను తన భర్తను చాలా అంటే చాలా గౌరవంగా చూసుకుంటూ ఇంట్లో పని మొత్తం చేసుకుంటూ తన అత్తకి చేదోడు వాదోడుగా ఉండేది. ఇదండి భూమి స్టోరీ. తన తండ్రి కూడా తన తల్లిలానే ఉండి ఉంటే తనకి ఎప్పుడో విడాకులు అయిపోయాయి. కానీ తన తండ్రి చదువుకున్న వ్యక్తి, తనకి తన కూతురు గురించి పూర్తిగా తెలుసు. ఇలాంటి తండ్రి దొరకడం భూమి యొక్క అదృష్టం అనే భావించాలి. ఇంతకీ వీడియో ఎలా ఉంది? అలానే మీ చుట్టుపక్కల ఇలాంటి కోడళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే వాళ్ళకి ఈ వీడియో సెండ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching అండి.